ఛాన్స్ మిస్ చేసుకోవద్దు అని చెప్పి Pawan Kalyan గారికి అయితే చెప్తున్నారు. అసలు ఏ విషయం గురించి మాట్లాడుతున్నారు?
హ్మ్. అంటే ఇప్పటి వరకు రాజకీయాల్లోకి రావడం అనేది వాళ్ళ ఫ్యామిలీకి కొత్త కాదు. ఇంతకు ముందు కూడా మెగాస్టార్ చిరంజీవి గారు వచ్చారు ప్రజారాజ్యం పార్టీతోని.
హ్మ్. అవును. అవును. అవును.
అయినప్పటికీ కూడా ఇంకా సో కొంతమంది ఎట్లా అంటే ఎన్ని సమస్యలు వచ్చినా కూడా వాటిని ఎదుర్కొని ముందుకెళ్తారు.
హ్మ్. వెళ్తారు.
సో అందులో Pawan Kalyan ఎగ్జాంపుల్ గా తీసుకుంటే కో- చిరంజీవి గారి విషయానికి వస్తే ఆయన ముందుకెళ్ళాడు, ఓకే.
హ్మ్. హ్మ్.
కాకపోతే కొన్ని అడ్డంకులు వచ్చేసరికి ఆయన మాత్రం ఇంకా అక్కడికే ఆపేసి కాంగ్రెస్ లో విలీనం చేసేసి వెళ్ళిపోయాడు.
హ్మ్. వెళ్ళిపోయారు.
అయితే అప్పట్లో అక్కడ పాలకొల్లుకు సంబంధించి, పాలకొల్లు అనేది వాళ్ళ సొంత ఊరు.
అవును. అవును.
సో ఖచ్చితంగా ఆయన ఉన్నప్పుడు కూడా ఆ, సొంత అంటే ఆయనకు ఆ ఛాన్స్ వచ్చినప్పుడు కూడా సొంత నియోజకవర్గం, సొంత ఊరిని కూడా ఆయన ఎలాంటి డెవలప్మెంట్ చేయలేదు. సో అప్పట్లో వైఎస్ఆర్ ఉన్నప్పుడు ఆయన కూడా ఆ, మీడియా ముందుకు స్వయంగానే చెప్పాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా మంది ప్రజలు కూడా అన్నారు, నీ సొంత ఊరిని నువ్వు డెవలప్మెంట్ చేసుకున్నప్పుడు ఇంకా రాష్ట్రాన్ని ఏం డెవలప్మెంట్ చేస్తావు, రాష్ట్రాన్ని ఏ విధంగా చూసుకుంటావు అని చాలా మంది వేలెత్తి చూపించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు Pawan Kalyan అట్లా కాకుండా ఒక పది సంవత్సరాల నుంచి ఆయన కష్టపడ్డప్పటికీ ఈ కష్టానికి ఫలితంగా సో ప్రజెంట్ ఆయన డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నాడు.
హ్మ్.
సో ఇప్పుడు నీకు మంచి ఛాన్స్ ఉంది, నీ సొంత ఊరిని ఇప్పుడైనా డెవలప్మెంట్ చేసుకోవాలని కూడా కొంతమంది సజెషన్స్ ఇస్తూ ఉన్నారు. సో దానికి Pawan Kalyan కూడా ఒప్పుకున్నట్టు తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
రీసెంట్ అంటే ఇంకా ఒక ఈ కొద్ది కాలంలోనే
అంటే ఆయన ఆల్రెడీ పనులు కూడా స్టార్ట్ చేశారు కదా! వాళ్ళ సొంత ఊరనే కాదు.
ఉమ్,
సో, మిగిలిన చిన్న చిన్న గ్రామాల్లో కూడా ఆయన డెవలప్ చేసుకుంటూనే వస్తున్నాడు. ప్రెజెంట్ మనం చాలా చూసాం.
ఉమ్, అవును.
రోడ్లు వేయడం గానీ, వాళ్ళకి ఏమైనా వాటర్ ప్రాబ్లమ్స్ ఉంటే వాటర్ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడం గానీ, సో, అన్నీ పట్టించుకుంటున్నాడు.
ఉమ్.
అలాగే సొంత ఊరు గురించి కూడా ఆలోచిస్తున్నారు.
హ్మ్. అంటే వేరే ఊర్లు కానీ అక్కడక్కడ చేయడం వేరు, సొంత ఊర్లో చేసుకోవడం వేరు.
హ్మ్. సొ హ్మ్.
ఎందుకంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగి వాళ్ళ అమ్మ వాళ్ళు కానీ వాళ్ళ నాన్న వాళ్ళు అక్కడే ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా నువ్వు మీ సొంత ఊరికి ప్రిఫరెన్స్ ఇచ్చుకోవాలని చాలా మంది కూడా అంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే నీ సొంత ఊరిని డెవలప్మెంట్ చేసుకున్నప్పుడు ఆ ఇంట్రెస్ట్ నీకు లేనప్పుడు వేరే వాళ్ళ గురించి ఏ విధంగా పట్టించుకుంటాను కూడా కొంతమంది అంటే వాళ్ళకి సంబంధించిన వాళ్ళు అనకపోయినప్పటికీ ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అంటారు.
హ్మ్. మాట్లాడు.
ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కూడా మనకు ఏ పాయింట్ దొరుకుతుంది, ఏ పాయింట్లో వీళ్ళ గురించి మనం నెగిటివ్గా మాట్లాడదామని రెడీగా ఉంటారు. సో అలాంటి ఛాన్స్ మాత్రం Pawan Kalyan ఇవ్వకుండా ఇప్పుడు ఆయన ఆ, ఇప్పుడు ఈ కొద్ది కాలంలోనే అక్కడ ఈ పాలకొల్లు కూడా పర్య పర్యటించి ప్రతి ఒక్క చోటు కూడా ప్రతి ఒక్క అంటే ప్రతి ఏరియాకి వెళ్ళి కూడా ఇక్కడ ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఈ విధంగా వీటిని ఏ విధంగా సాల్వ్ చేయాలి అన్ని కూడా తెలుసుకొని సో వాటికి పరిష్కారం చూపే విధంగా అయితే ముందుకెళ్తారని కూడా తెలుస్తుంది.
హ్మ్. ఆ! సాల్వ్ చేసుకోవాలి.
మరి ఈసారి వచ్చిన ఛాన్స్ని మాత్రం అసలు మిస్ చేసుకోకండి అనే విధంగా కూడా చాలా మంది ప్రజలు చెప్తున్నారు. సో మొత్తానికి Pawan Kalyan ఆయన అయితే ఆ, పార్టీలో కావచ్చు, అదేవిధంగా కూటమి ప్రభుత్వం గెలుపొందినప్పటి నుంచి ఆయన ప్రతి ఒక్క ఊరు కావచ్చు, ఓన్లీ సిటీ ఏరియాసే కాకుండా మారుమూల ప్రాంతాలు కానీ గిరిజన ప్రాంతాలకు వెళ్ళి వాళ్ళకు రోడ్లు వేయించడం కానీ ప్రతి ఇంటికి కుళాయి నీళ్ళు ఇవ్వడం కానీ సో ఇదంతా కూడా చేస్తున్నాడు. మరి ఏ, అంటే దేశవ్యాప్త ప్రపంచ <clears throat> repeat so రాష్ట్ర వ్యాప్తంగా పనులు చేస్తున్న వ్యక్తికి సొంత ఊరిని చేసుకోవడం ఏమంత విషయం కాదు, ఖచ్చితంగా అక్కడ కూడా చేస్తాడు. సో మరి Pawan Kalyan ముందు ముందు కార్యాచరణ ఏ విధంగా ఉంటుంది ఖచ్చితంగా వెయిట్ చేసి చూడాలి.